విజయనగరం జిల్లా నుంచి మా ప్రతినిధి భార్గవ్ ఉన్నారు. భార్గవ్,
గారు, ఏదైతే ప్రస్తుతానికి ఉన్న ఏదైతే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ రోజు అయితే పోలింగ్ ప్రారంభమైంది. అయితే ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించి తొమ్మిది నియోజకవర్గాల్లో పోలింగ్ మొత్తం కూడా మొదలైంది. అయితే ఆ ప్రస్తుతానికి ఇక్కడైతే ఒక్కటే ఒక సమస్య ప్రాంతంగా కొటియా గ్రామాలు ఏదైతే నిత్యం అటు ఏఓపి బార్డర్ లో ఉన్న కొటియా గ్రామాలు ఏదైతే ఉంటే అటు ఒరిస్సాకి ఇటు ఏపీకి మధ్య ఉన్న ఇరవై ఒక్క కొటియా కొటియా గ్రామాలు కూడా సెన్సిటివ్ ఏరియాలుగా గుర్తించారు. వాటిపైన పూర్తి నిఘా ఇంకొంచెం పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా కొన్ని మూడు నియోజకవర్గాల్లో ప్రస్తుతానికి ఈవీఎం ఇప్పటికి కూడా మొరాయించడం జరుగుతుంది. అయితే దాంట్లో మనం అయితే విజయనగరం నియోజకవర్గానికి సంబంధించి తొంభై ఐదు, తొంభై ఏడు, పిఎస్ నెంబర్ తొంభై ఏడు, తొంభై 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 ఐదు, అలాగే శృంగవరపుకోటలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, అలాగే బొబ్బిలి నియోజకవర్గంలో ఇరవై నలభై నలభై ఒకటి, నలభై రెండు పోలింగ్ స్టేషన్ లో అయితే ప్రస్తుతానికి అయితే మాత్రం అక్కడున్న ఈవీఎం ఇప్పటికి కూడా పరిస్థితి. ఇంకా ఈవీఎం మొరాయించడంలో వైపు ఓటర్లంతా కూడా
యా ఇప్పుడు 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 ఎక్కడైతే ఎక్కడైతే ఏ నియోజకవర్గాల్లో అయితే ఈ కంప్లైంట్స్ వస్తున్నాయో, ఏ పోలింగ్ స్టేషన్లో అయితే ఈవీఎంల మొరాయింపుకి సంబంధించిన కంప్లైంట్స్ వస్తున్నాయో దానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కానీ, టెక్నికల్ టెక్నీషియన్ తరలించడం కానీ, అదే సందర్భంలో ప్రత్యామ్నాయ ఈవీఎంలు తరలించడం కానీ ఆ పని ఏమన్నా డిఆర్ఓ ఆఫీస్ నుంచి, district revenue office, district returning officer office నుంచి ఏమైనా జరుగుతుందా భార్గవ్?
ఖచ్చితంగా వెంటనే ఈవీఎంలో మొరాయించిన వెంటనే పొద్దున్న ఏదైతే ఈ ప్రక్రియకు సంబంధించి ఇప్పటికే ఐదు గంటల నుంచే అక్కడున్న ఆర్ఓలందరూ కూడా దీనిపైన పూర్తి దృష్టి పెట్టి డిఈఓకి అప్పుడే సమాచారం ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పటికే రెండు మూడు సార్లు టెక్నీషియన్లు కూడా దానిపైన మళ్ళీ పునరుద్ధరించడానికి పనిచేసే విధంగా టెక్నీషియన్లు కూడా వర్క్ చేస్తున్నారు. అయినప్పుడు కూడా జరగ జరగకపోవడం కారణంగా ఇక్కడున్న ప్రతి కేంద్రానికి కూడా ఏది ఇప్పుడు ఇప్పుడు సమస్య వచ్చిన ప్రతి కేంద్రానికి కూడా మరో ఈవీఎం తెచ్చే ఏర్పాటు కూడా చేస్తున్నారు. అలాగే టైమింగ్ కూడా పెంచే అవకాశం ఉందని కూడా డిఈఓ గారు ఒక పక్క చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఇప్పటికే ఒకవైపు ఇప్పుడు ఏదైతే సమస్య వచ్చిన ప్రతి నియోజకవర్గాలు, శృంగవరపుకోట, విజయనగరం, అలాగే పార్వతీపురం నియోజకవర్గాలు పిఎస్లు అన్ని కూడా ఎక్కువగా ఆ చదువుకున్న వాళ్ళు, అలాగే వృద్ధులు ఉన్న నియోజకవర్గాలు కావడం వల్ల అక్కడున్న ఓటర్లంతా కూడా పొద్దున్నే ఏడు గంటలకే ఒకేసారిగా లైన్ క్యూ లైన్ లో వచ్చి వేసి ఉన్నారు ఓట్లు వేయడానికి. అయితే ఆ అక్కడున్న వృద్ధులంతా కూడా చాలా కొందరు షుగర్, బీపీ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు కూడా ఎటువంటి సమస్య రాకుండా వైపు మెడికల్ మెడికల్ సదుపాయం కూడా కల్పించిన డిఈఓ గారు చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
యా, ధన్యవాదాలు భార్గవ్.